5వ ఎపిసోడు. ఆ అలంకరణలో ఇంకా అందంగా ఉంది. కార్తీక్కి ఇష్టమట ఆ రంగు. నా పక్కన కూర్చున్న పిన్ని నాతో గుసగుసగా చెప్పింది, నిజంగా మంచి అభిరుచి కార్తీక్ది. కూర వేసింది కల్పన, మిగిలింది నేను వేశాను. ఇప్పుడు బాగుందో లేదో చెప్పాలి మీరు అంది పిన్ని. ఒక షరతు మీదే, బాగున్నా బాగా లేకపోయినా తినేయాలి. ఆ కండిషన్ మీదే వంటకాలు బాగున్నది లేనిది చెప్పాలి అన్నాను నవ్వుతూ. అందరూ నవ్వేశారు. బాగానే ఉన్నాయన్నారు ఆనాటి భోజనాలు. హాయిగా నవ్వులతో ఆ కార్యక్రమం ముగిసింది. మర్నాడు 8 అయ్యేసరికి కార్తీక్ ఇంటికి బయలుదేరాను. నువ్వు వెళ్ళవే అంది పిన్ని రూపతో. నాకు భయం, ఆ పిచ్చి వాళ్లతో నేను వేగలేను అంది రూప కాఫీ తాగుతూ పేపర్ మడత విప్పి. నేను నవ్వి వీధి గుమ్మం దగ్గరకు వచ్చి చూస్తే కార్తీక్ కారు ఆగి ఉంది. అతను నా కోసం కారు ఆపాడు. బాగానే ఉంది రాజభోగం అనుకున్నాను నాలో నేను నవ్వుకుని. నేను వెళ్ళేటప్పటికి కార్తీక్ పనిలో తల ములకలై ఉన్నాడు. వచ్చావా? అదిగో ఆ కుర్రాడి పాసలాంగ్ పరీక్ష ఇచ్చి ఐక్యూ కనుక్కొని చెప్పు, క్యాలిక్యులేషన్ తిప్పి అంకెల కాగితం మీద వేసుకుంటూ అన్నాడు. నేను ఆ అబ్బాయి దగ్గరగా వెళ్ళాను. ఈ అబ్బాయి తెలివితేటల్ని పరీక్షించాలి నేను. పాస్ అలాంగ్ టెస్ట్ అన్ని ప్రజ్ఞా పరీక్ష సహాయంతో అతని ఇంటెలిజెన్స్ కౌంట్ ఎంత ఉంటుందో. ఆ అబ్బాయికి 9 ఏళ్ళు ఉంటాయి. చూడగానే నాకేమీ తెలివితేటలు కనిపించలేదు మొహంలో ఏమో. పరీక్ష చేస్తే తెలుస్తుంది. వాళ్ళ నాన్న కాబోలు పక్కనే ఉన్నాడు. నీ పేరేంటి బాబు అని అడిగాను. వాడేం మాట్లాడలేదు. చెప్పరా, అమ్మగారు అడుగుతున్నారు, నీ పేరు చెప్పు అన్నాడు ఆ ముసలాయన. రాము అన్నాడు ముద్దుగా. మాట కూడా సరిగ్గా పలకడం రాదు. పరీక్ష సరిగానే చేశాడు. పరీక్ష ఇచ్చే ఐక్యూకి లెక్కించి చెప్పాను. నాకే ఆశ్చర్యం. 90 అన్నాను కాగితం చూస్తూ. అంతే ఉంటుందనుకున్నాలే. మీరు అలా అనుకున్నారా? నేను అతని ప్రజ్ఞ చాలా తక్కువగా ఉంటుందని అనుకున్నానే, చూస్తే తెలివైన వాళ్ళలాగా కనపడడం లేదు అన్నాను. అలా అనుకోకూడదు, చూడగానే ఎలా తెలుస్తుంది? తెలుసుకోవడానికేగా పరీక్ష చేయడం. ఏడియట్ ఏమో అనుకున్నా. తప్పు అంచనా. అందుకే అంచనాల మీద ఆధారపడకుండా అంతా పద్ధతి ప్రకారం. సరే ఇదిగో ఈ అడ్జస్ట్మెంట్ ఇన్వారిటీ స్కోరింగ్ చేసి ఇచ్చేయి. అలాగే కాగితాలు అందుకున్నాను. అలా 1 గంట దాకా ఏదో పని అతను చేస్తూనే ఉన్నాడు, నా చేత కూడా చేస్తూనే ఉన్నాడు. నాకు కూడా సరదాగానే ఉంది. ఇక్కడే భోంచేయి కల్పన అన్నాడు కార్తీక్, ఇవాళ ఒక్కరోజే చేస్తాను, రోజు వద్దే. అలాగే కానీ ఇవాళ ఒక్కరోజే కంపెనీ ఇయ్యి అన్నాడు ఉత్సాహంగా. భోజనాల గదిలోకి నడిచాం. ఇవాళ నీ మూలంగా కాస్త పని చకచకా జరిగింది. అదేంటి, మీ అసిస్టెంట్ ఉంటే ఇలాగే జరుగుతుంది కదా. అతను కొంచెం స్తబ్దు, చురుకు చేయడు. ఇంకెవరూ దొరకలేదు. అయినా చాలా రోజుల నుంచి ఉన్నాడు. తీసేయడం ఇష్టం లేక ఉంచుకున్నాను. మంచివాడు అన్నాడు. అలాగా, మా పనివాడు వండడం నీకు నచ్చదేమో? ఏం పర్వాలేదు, వంటలో ఏముంది, సర్దుకోవడం నేర్చుకుంటే అన్ని రకాల వంటలు బాగానే ఉంటాయి. భోజనాలు అయ్యాక చేయి కడుక్కొని తువ్వాలతో తుడుచుకుంటున్నా అప్పుడు అడిగాడు, సాయంత్రం వస్తావా, పనుందా? బల్ల మీదున్న సీసాలోని వక్కలు నోట్లో వేసుకుంటూ కార్తీక్ సీసా అందించాడు. పని లేకపోతే రాకూడదా అంది ఆమె ఒక్కపొడి తీసుకుని మళ్ళీ అతనికి ఆ సీసా ఇచ్చేస్తూ. అలాగని కాదు, మీకు వేరే పని ఏదైనా ఉంటుందేమోనని. మళ్ళా సాయంత్రం ఎందుకు, రోజు పొద్దునే వచ్చేస్తాను నసిగాను. ఏమీ సమాధానం చెప్పలేదు అతను. పద, నేను ఇంటి దగ్గర దింపేస్తాను. మీకెందుకు శ్రమ, ఇప్పుడేగా భోంచేశారు, విశ్రాంతి తీసుకోండి, నేను వెళ్ళగలను అన్నాను. నువ్వు వెళ్ళగలవు అనుకో, అయినా కారుంది కదా, డ్రైవర్ ఉంటాడుగా. ఏమీ మాట్లాడకుండా కారు తీసుకొచ్చి పోర్టికోలో నిలబెట్టి పద కారెక్కు అన్నాడు. మౌనంగా కారెక్కాను. నన్ను ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయాడు. వెళ్ళబోయే ముందు చిత్ర దగ్గర నుంచి ఉత్తరం ఏదైనా వచ్చిందేమో చూడు, ముఖ్యమైన విషయం ఏదైనా అయితే సాయంత్రం ఇంటికి రా అన్నాడు. నేను తలూపాను. అతను వెళ్ళిపోయాడు. పొద్దున్న ఏమీ ఉత్తరం రాలేదు. మధ్యాహ్నం పోస్టులో చిత్ర ఉత్తరం వచ్చింది. కులాసాగా తిరుపతి చేరినట్టు. అంతే, విశేషాలు ఏమీ లేవు. ఏం రాయలేదు చిత్ర. సాయంత్రం ఫోన్ చేసి చెప్పాను కార్తీక్కి. సరే అన్నాడు. అతను రమ్మనలేదు, నేను కూడా వెళ్ళలేదు. కార్తీక్ ఇంట్లోనే ఉన్నాడని తెలిసి పిన్ని రూప అక్కడికి వెళ్ళిపోయారు. బాబాయ్ క్లబ్కి వెళ్ళారు. నేను ఒక్కదాన్ని హాయిగా డాబా మీద కుర్చీ వేసుకుని ఏదో చలం పుస్తకం చదువుకోవడం మొదలుపెట్టాను. ఇంట్లో పనివాడు, తోటమాలి, వంటిట్లో వంట మనిషి, నాకు బాధ్యతలేమీ లేవు. ఇంటినంతా వంట మనిషి గంగులు చూసుకుంటారు. ఇంట్లో యజమానులు లేకపోయినా ఆ ఇంటి పద్ధతి అదే కనుక హాయిగా చదువుకుంటున్నా పుస్తకం. అలా ఏకాంతంగా ఉండి చదువుకోవడమా ఎంత అదృష్టమో. అందులో చలం పుస్తకం అదొక గొప్ప కళా సృష్టి. రాత్రి 9 దాటింది వాళ్ళు ఇంటికొచ్చేసరికి. నువ్వు భోంచేసావా అని అడిగింది రూప డాబా మీదకొచ్చి. అబ్బే ఇంకా లేదు, మీకోసం కూర్చున్నాను.
ఆవలించి పుస్తకం మడిచి చేతిలో పట్టుకొని కుర్చీలోంచి లేచాను. మేం భోంచేసాం. కార్తీక్ మాకు డిన్నర్ ఇచ్చాడు హోటల్ తాజులో అంది రూప అపురూపంగా. అయితే నేను భోంచేస్తాలే, మీ బాబాయ్ కూడా తినాలి, ఇద్దరూ తినేయండే అంది రూప. అదే బాబాయిని వదిలేశారు అన్నాను నవ్వుతూ. ఈ మూర్తి బావగారు ఉన్నారే, ఉత్త సెంటిమెంటల్ రకం. నువ్వు ఒక్కదానివే ఇంట్లో అన్నం తినకుండా కూర్చున్నావన్నమాట, అందుకని రానన్నారు. క్లబ్ నుంచి సరాసరి ఇంటికి వచ్చేస్తా అన్నారు. పోనీ అలా వచ్చారా? ఆ పేకాటలో పడి మర్చిపోయినట్టున్నారు. మేం భోజనాలు చేసి కబుర్లు చెప్పుకొని తిరిగి వస్తుంటే ఇంకా క్లబ్లోనే ఉండడం కార్తీక్ గమనించాడు. పిలకబట్టి ఈడ్చుకొచ్చాం. పద పద అంది రూప. నవ్వుకుంటూ కిందకి దిగాం. బాబాయ్ కార్తీక్ పోర్టికోలో నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఇంకా భోంచేయలేదు కదా నువ్వు? కార్తీక్ నా వైపు చూస్తూ అడిగాడు ఆత్మీయంగా. చేస్తాను, తొందర ఏముంది, బాబాయ్తో తింటాను నవ్వాను నేను. That's all, nice offer మెచ్చుకోలుగా చూశాడు బాబాయ్. సరే నేను ఇక వెళ్తాను. కారు వెనక్కి తిప్పి వెళ్ళిపోయాడు. చిత్ర దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఎదురు చూశాను ఉత్తరానికి, కానీ ఇలాంటి ఉత్తరం కాదు. ఆ ఉత్తరం చూడగానే నాలో కొండంత దిగులు. మళ్ళీ మామూలు వాళ్ళాయన ఏడుపు పడక గదిలో. ఇదేమి నరకం? చిత్ర చిత్ర అని అనుకున్నాను. ఉత్తరం పట్టుకొని కార్తీక్ దగ్గరికి పరిగెత్తాను. కల్పన, నువ్వేం బాధపడకు, కాశీనాథ్ని నేను నయం చేస్తాను, నువ్వు అలా దిగులు పడిపోకు. చూడు, భయపడకని చెప్పా కదా, వెంటనే కాశీనాథ్ని పంపమని చిత్రకు టెలిగ్రామ్ ఇవ్వు అన్నాడు కార్తీక్. వస్తుందంటారా? తప్పకొస్తాడు. అతనితో ఒక పూట గడిపాను నేను. నాకు అతను కొంత అర్థమయ్యాడు. కానీ ఈ కేసు అంతు తేలడానికి కొంత సమయం పడుతుంది. అతనిలో ఏదో ఒక అసాధారణమైన భయం, ఫోబియా. దేన్ని చూసో తెలుసుకోవాలి అంతే, అంతకంటే ఏం లేదు. పద టెలిగ్రామ్ ఇచ్చిరా అన్నాడు అనునయిస్తున్నట్టు. నేను ధైర్యం తెచ్చుకున్నాను. మర్నాడు సాయంకాలం ఫోన్ మోగింది. రూప అక్కడే కూర్చుని జడ అల్లుకుంటోంది. నేను కుర్చీలో కూర్చుని చల్లం పుస్తకం చదువుతున్నాను. ఫోన్ అందుకుని హలో అంది రూప. ఓ కార్తీక్, ఏంటి? కల్పన ఉంది, పిలుస్తాను. ఓయ్ కల్పన, నీకే ఫోన్ అంటూ నన్ను పిలిచింది. లేచి ఫోన్ అందుకున్నాను. కల్పన హియర్? కల్పన, ఇప్పుడే హోటళ్ళు ద్వారకా నుండి కాశీనాథ్ ఫోన్ చేశాడు. అతను నా దగ్గరికే మరొక అరగంటలో వస్తున్నాడు. నేను అతనితో మాట్లాడలేదు. నువ్వు మాత్రం మళ్ళీ నేను రమ్మనే వరకు ఈ ప్రాంతాలకు రాకు. అతను నేను చూడ్డానికి ఉత్సాహం చూపడం లేదు, అందుకని ఈ మాట చెప్తున్నా. అలాగే. ఫోన్ పెట్టేశాడు కార్తీక్. కాశీనాథ్కి కార్తీక్లో బాగా నమ్మకం కుదిరింది.
ఏమేం చేస్తాడో. నాకైతే ఈ కేసుని కార్తీక్ ఎలా డీల్ చేస్తాడో దగ్గరుండి చూడాలని. కానీ ఎలా? నన్ను చూస్తే చెప్పే విషయాలు కూడా చెప్పడేమో. నిజానికి ఆ విషయాలన్నీ రహస్యంగా ఉంచాలి కదా. కార్తీక్ చెప్పింది సరైందే. ఈ మానసిక అస్వస్థతలున్న వ్యక్తులకు నమ్మకం కుదరాలి. అలా నమ్మకం కుదిరితే మంచి సహకారాన్ని అందిస్తారు. కాశీనాథ్ ఏం చేస్తాడో కార్తీక్తో. అసలు పిన్నికి రూపకి ఏం తెలియదు. నేను హైదరాబాద్ ఎందుకు వచ్చాను? ఊరు చూసుకోవడానికని చెప్పాడు బాబాయ్. వాళ్ళతో కాశీనాథ్ గురించి కానీ చిత్ర గురించి కానీ మా నలుగురికి తప్ప మరొకరికి తెలియదు. ఏంటే కార్తీక్ ఏం చెప్పాడు అడుగుతోంది రూప. అబ్బే ఏం లేదు, మా సబ్జెక్ట్ గురించి. నాకు తెలుసు, అతనంతే 24 గంటలు కేసులు గొడవలు. బోర్ కదూ? అవును, అందుకే అతన్ని ఆ వ్యాపకం నుంచి యువతలకి లాగి సుఖం అంటే ఏంటో రుచి చూపిద్దామని పెళ్లి ఒప్పుకున్నాను. లేకపోతే ఆయన ఒప్పుకున్నారా? ఇంతకాలానికి ఆ ప్రశ్న వేశాను నేను. అతనా ఒప్పుకోవడమా? వద్దు, పెళ్ళి వద్దు అంటే ఒకటే మాటట. కానీ ఎన్నాళ్లే ఇలా? అతను ఎదురుగా నేను నుంచుంటే ఐసైపోడు. ఈ మగవాళ్ళున్నారే పైకే ఈ కబుర్లన్నీ. అయినా ఎప్పుడో విద్యార్థి జీవితంలో ప్రేమించాడట. పెళ్లి చేసుకోవడానికి వీల్లేకపోయింది. అంత మాత్రం చేత అతను పెళ్లి మానుకుని బ్రతకడమేమిటి? అదంతా ఏం కాదు. ఆ బంజారా హిల్స్లో అక్కడెవరో ఉన్నారట, వెళ్తూ ఉంటారని మా అక్క చెప్పింది అంది వింతగా కళ్ళు తిప్పుతూ. నాకు నవ్వొచ్చింది. ఎందుకే ఆరాటాలు వీళ్ళకి? అతనెలా పోతే తమకెందుకు? నేను నవ్వితే తన కోపం వస్తుంది. రూపకి కోపం తెప్పించడం నాకిష్టం లేదు. నేను శ్రద్ధగా వింటున్నానని మరింత బాగా చెప్పుకుపోతోంది రూప. చాలా అమాయకంగా. ఇంత చదువుకుని ఇలా గాలి మాటలు పోగు చేసుకుంటే ఎలా కూర్చుంటారో నాకు అర్థం కాదు. పిన్ని రాకతో రూప వాక్ప్రవాహం ఆగింది. 3-4 రోజుల తర్వాత పొద్దున్నే 8 గంటలకంతా రమ్మని కార్తీక్ కబురంపాడు. వెళ్ళాను. గుమ్మంలోనే ఎదురయ్యాడు కార్తీక్. 10 గంటలకు కాశీనాథ్ వస్తున్నాడు ఇక్కడికి. నువ్వు స్వయంగా విందువుగాని ఏం చెప్తాడో వివరాలన్నీ విను. ఈ కేసు గురించి నువ్వు కూడా తెలుసుకుంటే మంచిది, పని కూడా సులువవుతుంది, నాకు సాయం అన్నాడు. ఇంట్లోంచి ఇంకా లోపలికి పక్కదారి గుండా తీసుకెళ్ళాడు. అక్కడ ప్రయోగశాల ఉంది. ఇది ఇంతకుముందు నేను చూసిందే. నేనుంటే కాశీనాథ్కి తెలిస్తే పర్వాలేదా అని అడిగాను కార్తీక్ వెంట నడుస్తూ. ప్రయోగశాల దాటి ఇంకా లోపలికి వెళ్ళాం. ఒక గది ఉంది లోపల. దాని పక్క గది తలుపు తెరుస్తూ, ఇదిగో ఇక్కడ నువ్వు కూర్చుంటావు, అక్కడ నేను కాశీనాథ్ కూర్చుంటాం. ఆ గదిలో వన్ వే విజన్ స్క్రీన్ అమర్చాను. నీవు ఈ గదిలో ఉంటావు. నీకు తెలుసు కదా, నువ్వు మాకు కనపడవు, మేము నీకు కనపడతాం. ఇయర్ ఫోన్స్ అమరుస్తాను, మా మాటలు నీకు వినపడతాయి. ఇది కొత్త పరికరం అన్నాడు. నేను నా గదిలో అడుగుపెట్టాను.
కాశీనాథ్ వచ్చేలోగా కొన్ని వివరాలు తయారు చేసుకోవాలి. నిన్న మొన్న మామూలు వైద్య నిపుణులు ఇచ్చిన వివరాలు కాగితాలన్నీ ఉన్నాయి. కొన్ని పరీక్షలు చేయించాను అతని చేత. అవన్నీ స్కోర్ చేసి ఇవ్వాలి నువ్వు. ఈ పని పూర్తి చేయి. నాకు చాలా సహాయం చేసిన దానివి అవుతావు. ఈ తలుపులు వేసి వెళ్తా. మళ్ళీ 11, 11:30కే తెరవడం, సరేనా? వెళ్ళిపోతూ అన్నాడు. తల ఊపి నవ్వాను. 9:30 అయిపోయింది నా లెక్కలు పూర్తి చేసేసరికి. నా గదిలోకి వచ్చి పేపర్లు అందిపుచ్చుకుని బీ రెడీ అని తలుపు వేసేసి వెళ్ళిపోయాడు. నేను అద్దంలో చూస్తున్నాను. చెవులకి ఇయర్ ఫోన్స్ తగిలించుకున్నాను. 2 నిమిషాలకి కాశీనాథ్, కార్తీక్ ఆ గదిలోకి వచ్చారు. కూర్చోండి కాశీనాథ్. కార్తీక్ గొంతు నా చెవిలో వినిపిస్తోంది. ఈ గది బాగుందే అన్నాడు కాశీనాథ్ చుట్టూ పరిశీలిస్తూ. నేను కనపడను అతనికి. ఆ అద్దంలో ప్రత్యేకత అదే. అన్నాడు కార్తీక్. అద్దాల మేడలా ఉంది. నాకు ఈ గది చాలా ఇష్టం, అందుకే ఇక్కడ కూర్చుందామనుకున్నా. అక్కడ నా గది ఉంటే ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు. నాకు చిరాకు. పని చేసుకుంటే వస్తే ఇక్కడికి ఎవ్వరు రారు. కార్తీక్ భరోసా ఇస్తున్నాడు అతనికి. కాశీనాథ్ మొహంలో తృప్తి. ఏంటోనండి మీ డాక్టర్లంటే నాకు భయం. ఎందుకండి, నేను భయంకరంగా కనిపిస్తున్నానా? కార్తీక్ నవ్వుతూ అడిగాడు. అబ్బెబ్బే, మీ గురించి కాదు. అలా అయితే పర్వాలేదు. కొన్ని క్షణాలు మౌనం. మీకేమైనా కలలు వస్తాయా? వస్తూ ఉంటాయి, కానీ నన్ను గురించి ఏమీ అడగకండి. చిత్ర సంగతి ఇంకా చెప్పమంటే చెప్తాను. ఆమె గురించి తెలుసుకోవడానికే. ఆమె ఎప్పుడైనా మీ కలల్లోకి వస్తారా? ఎప్పుడు రాదు. కానీ తన కలల్లోకి నేను చాలాసార్లు వస్తానని చెప్పింది. ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుందని చెప్పానా? ఏదో అసంతృప్తి కదా, అందుకే ఆ ప్రయత్నం. అందరూ నన్నే అనాలని ఆమెలో విపరీతమైన ప్రవర్తన కనిపిస్తుందండి. మీరు ఆమెకి చికిత్స చెయ్యాలి, కాశీనాథ్ తీవ్రంగా అన్నాడు. అందుకే కదా మిమ్మల్ని పిలిపించింది. నన్నెందుకండి పిలవడం, ఆమెనే పిలిస్తే బాగుంటుంది కదా అన్నాడు కాశీనాథ్ సహనంగా. ఆమెనే పిలిస్తే ఆమెకి అనుమానం వస్తుంది, తనకేదో అయిందని భయపడి సమాధానం చెప్పదు. అందుకే మిమ్మల్ని పిలుస్తా. చిత్ర స్నేహితురాల్ని కూడా అడగాలి. చిత్రలో ఏమైనా అసాధారణ మాటలు, ప్రవర్తన కనిపిస్తుందేమో వాళ్ళకి. అలాగా? కాశీనాథ్ మొహంలో తృప్తి. మీ చిత్ర గురించి చెప్పండి. మొదట్లో చాలా బాగా ఉండేదండి, ఎంతో అనుకూలంగా ఉండేది. ఏది చెప్తే అది వినేది. పిల్లల్ని కూడా బాగా చూసుకునేది, నన్ను కూడా బాగా చూసుకునేది. ఇదిగో ఈ మధ్య ఒక సంవత్సరంగా విసుగు, కోపం. ఆహా, కార్తీక్ చెప్పమని తలూపాడు. మరి కసురుకోవడం, పిల్లల్ని చేదరించుకోవడం, అమ్మని ఎదిరించడం, అబ్బా తిక్కగా ఉంటుందనుకోండి. ఉండదు. అసలు ఇదంతా మాయ అనుకుంటున్నాను.
ఆమె ముందు మనిషి లేదనుకుంటున్నప్పుడు ఇదంతా మీకు ఇదివరకు చెప్పాను. అవును చెప్పారు. మొన్న మీరు ఆగ్రా ఢిల్లీ వెళ్ళారు కదా, అక్కడ ఎలా ఉంది మీ ఆవిడ? అప్పుడు బాగానే ఉందండి. మళ్ళీ తిరిగి వచ్చేసరికి మామూలే. ఈసారి విసుక్కోవడం కసురుకోవడం లేదు. కానీ ఏదో నిర్లిప్తత, ముభావం. అసలు ఏమిటో భయంగా ఉంటుంది చిత్రం చూస్తే. ఏం మాట్లాడదు, మౌనంగా పనులు చేసుకుపోతూ ఉంటుంది. ఇంటి మగాడికి ఎలా ఉంటుంది భార్య అలా ఉంటే? నిజం. అసలు ఒక్క మాట మాట్లాడదు. పలకరిస్తే పలుకుతుంది, లేకపోతే లేదు. చాలా కోపం వచ్చేస్తుంది. అవును, ఒళ్ళు మండదు మరి. మీరు ఒప్పుకుంటున్నారా? మీరు చాలా మంచివారు కార్తీక్. అలా నేను చిత్ర గురించి చెప్తే మీరేమనుకుంటారో అని భయపడిపోయాను. ఛ, అలా ఎందుకు అనుకుంటాను కాశీనాథ్, మీరంటే నాకు చాలా ఇష్టం. మా స్నేహితుడు ఒకడు ఉండేవాడు, అచ్చు మీలాగే, ఇప్పుడు ఇరాన్లో డాక్టర్. నిజంగా మీరు అన్నట్టు అలాంటి భార్య ఉంటే చిరాకే. మరేనండి, చిరాగ్గా ఇంటికొస్తానా, నా చేత అరిపించేస్తుంది. నేను అరిస్తే పిల్లలు భయపడిపోతారు. పిల్లల దగ్గర నేను చెడ్డవాణ్ణి అయిపోవాలని మా చిత్ర ఉద్దేశం. చాచా, చాలా కష్టమైపోతుందండి బ్రతుకు. Please Kashinath, relax. Kashinath కళ్ళు తుడుచుకోవడం నేను చూస్తూనే ఉన్నాను. కార్తిక్ లేచి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ 2 కప్పుల్లో ఉంచి అతనికో కప్పిచ్చి తను కప్పు తీసుకున్నాడు. సినిమాలు ఇష్టమేనా మీకు? చూస్తానండి. చాలానా? లేదండి, ఏదో పోగొట్టుకున్నట్లు విస్తరి నిండా తిండి ఉన్నా ఇంకా ఏదో కావాలన్న కోరికలు ఇవే కదండి కథలు అన్నాడు కాశీనాథ్ కాఫీ తాగడం ముగించి. ఒక్కపొడి అలవాటు ఉందా మీకు? లేదండి. చిత్ర తెగ తింటుంది, వద్దంటే కోపం. తన మంచికే కదా చెప్తాను, అదేం తెలీదు. మంచి చెప్పినా ఏదో అధికారం చలాయిస్తున్నాను అని అనుకుంటుంది. ఎలా? చీటికి మాటికి పోట్లాట. మాటల్లో పొంతన లేకపోవడం గమనించాను. రోజు కలల్లో కూడా అంతే. మీరు ఇందాక అడిగారు కదా కలలు వస్తాయా అని, కానీ ఏదో ఆకారం నాతో పోట్లాడుతున్నట్టు వస్తుంది కల. అదేం ఆకారమో తెలియదు, భయంకరంగా ఉండదు, కానీ ఏదో తప్పించుకుపోదాము అని అనిపిస్తుంది. మళ్ళీ ఆకర్షణ సంఘర్షణ మధ్య నలిగిపోతూ ఉంటే మెలకు వచ్చేస్తుంది. ఒకే రకమైన కల, ఇంచుమించు అలాంటిదే. ఆకర్షణ ఒకవైపు, పారిపోదామని మరోవైపు, అలా నిలబడిపోతాను ఎటూ తేల్చుకోలేక. ఇంకేం కలలు రావా? ఏవో వస్తాయండి, గుర్తుండవు. ఇది ఒక్కటే గుర్తుంది, మీరు అడిగారు గనక జ్ఞాపకం తెచ్చుకున్నాను. నిన్న రాత్రి ఏమన్నా కలలొచ్చాయా? నిన్న రాత్రి రైల్లో ఏం లేదండి, నిద్ర పట్టలేదండి. ఎవరో దొంగల కబుర్లు చెప్తుంటే ఆసక్తిగా వింటూ ఉండిపోయాను. గుడ్, పదండి, అలా షికారుగా వెళ్ళి తాజులో భోంచేసి సినిమాకి పోదాం.
చిత్రం రమ్మని టెలిగ్రామ్ ఇద్దామా? ఇప్పుడైనా వద్దు, ఆమె సంగతి పూర్తిగా తెలుసుకోనివ్వండి. ఆమె జబ్బు పోతే కదా మీరు హాయిగా ఉండడం. మీరు హాయిగానే ఉంటే కదా నాకు తృప్తి. కార్తీక్ చెప్పేస్తున్నాడు. Thanks అంటూ లేచాడు కాశీనాథ్. ఇద్దరూ కలిసి గది వదిలి వెళ్ళిపోయారు. ఇంకా నాకేం వినపడదు. చెవులకు పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ తీసేశాను. చెవులంతా దిబ్బడేసినట్టున్నాయి. ఆ గదంతా ఖాళీ. ఇంకా కార్తీక్ వచ్చి నా గది తలుపులు తీసే వరకు నేను బందీని. మరో 5 నిమిషాలకు తలుపు తెరిచాడు శివ. అయ్యగారు ఈ చీటీ ఇచ్చారు అంటూ నా చేతికి ఒక కాగితం ఇచ్చాడు. గడియారం గంట కొట్టింది. గడియారం వైపు చూశాను. 11:30. కార్తీక్ పంపిన ఉత్తరం చదువుకున్నాను. కల్పన, నా గదిలో కాశీనాథ్తో మాట్లాడుతున్నప్పుడు అతను నా ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నంతసేపు బాల్ పెన్తో అక్కడున్న కాగితం మీద ఏదేదో రాస్తూనే ఉన్నాడు. అతను ఎదురుగా ఆ కాగితం తీసి దాచడం నాకు ఇష్టం లేదు కనుక ఆ కాగితం తీసి నా బల్ల కుడివైపు సొరుగులో దాచి, నువ్వు ఇంటికి వెళ్ళిపో, తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, అప్పుడు నీతో అన్ని సంగతులు చెప్తాను. నీ ప్రియ నేస్తం కార్తిక్. ఉత్తరం చదువుకుని అక్కడే నిలబడ్డ శివాని అడిగాను. ఎక్కడున్నారు అయ్యగారు? ఎక్కడికో కారులో ఇంకో అయ్యగారితో వెళ్ళిపోయారండి. సరే నువ్వు వెళ్ళు. కాదమ్మగారు, మీకేదో పని ఉందట ఈ గదిలో, అదయ్యాక నేను ఈ సావిడి తాళం వేసుకోవాలి అన్నాడు అక్కడే నిలబడి. సరేలే ఉండు. ఇందాక కార్తీక్ కాశీనాథ్ కూర్చున్న గదిలోకి వెళ్ళి కార్తీక్ చెప్పిన కాగితం చూశాను. ఏవో పిచ్చి గీతలు, కొన్ని ఇంగ్లీష్ అక్షరాలు, చిత్ర పేరు, కాశీనాథ్ పేరు వివిధ కోణాల్లో. ఆ కాగితం తీసి కుడివైపు బల్ల సొరుగులో దాచి యువతలకు వచ్చాను. శివ ఆ గదులకి తాళం వేసి వెళ్ళిపోయాడు. మెల్లగా వీధిలోకి వచ్చాను. నేను పర్సులో 10 రూపాయలు ఉన్నాయి. ఆటోలో వెళ్ళిపోవచ్చు, కానీ బస్సులో వెళ్తే బాగుంటుందని బస్ స్టాప్ దాకా నడిచాను. ఆ పిచ్చి గీతలు కాగితం కార్తీక్ ఏదో అర్థాన్ని ఇస్తోంది. కాశీనాథ్ మనసులోని గందరగోళం ఆ కాగితాల మీద కనిపిస్తుందేమో. 10 నిమిషాల్లో వచ్చేసింది బస్. పెద్ద రద్దీగా లేదు. ఇల్లు చేరేటప్పటికి 12 అయింది. ఆకలిగా ఉంది. పిన్ని, రూప, బాబాయ్ ఎదురు చూస్తున్నారు. అన్నం తినేసి నిద్రపోయాను నేను కూడా. సాయంత్రం 4 గంటలకు మెలకువ వచ్చింది. పిన్ని, రూప ఎక్కడికో తయారయ్యారు. నువ్వు వస్తావా అని అడిగింది పిన్ని. ఎక్కడికి? సినిమాకి. 4 గంటలకు సినిమా ఏంటి? ఆహా, బద్ధకంగా ఉంది, రాను, మీరు వెళ్ళండి. అయితే నీ ఇంట్లో ఉంటావా? మరీ ఆశ్చర్యంగా అడిగాను. కార్తీక్ ఇంటికి ఏదైనా పని ఉండి వెళ్తావేమో అని. ఇప్పుడేం పని ఉండదు పిన్ని, మీరు వెళ్ళండి అన్నాను బద్ధకంగా సోఫా మీద వాలి. పిన్ని మాటల్లోని వెటకారాన్ని గ్రహించనట్లే ఉండిపోయాను. వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక అలా తోటలో కాసేపు తిరిగాను. తర్వాత స్నానం చేశాను. స్నానం చేశాక నిద్రమత్తు శుభ్రంగా వదిలిపోయింది. మనసు శరీరం తేలిగ్గా ఉన్నాయి. ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో వంచుకొని తాగాను.
జడ అల్లుకుని బొట్టు దిద్దుకున్నాను. అమ్మగారు మీకు ఇవ్వమన్నారు. వంట మనిషి మల్లెపూళ్ల దండ తెచ్చింది. కమ్మగా ఉంది. ఇస్త్రీ మడతల చీర, మల్లె పరిమళం, పౌడర్ వాసన కలిసి అదొక రకమైన హాయిని కలిగిస్తున్నాయి. పన్ని కుర్రాడు గంగులతో చెప్పి నేను డాబా మీదకి వెళ్ళాను. కుర్చీ లాక్కుని కూర్చోబోయి కిందకు వెళ్ళి బీరువాలోంచి చేతికందిన పుస్తకం తీసుకొచ్చి కూర్చున్నాను. దూరంగా కొబ్బరి చెట్ల మీద వెలుతురు తళతళ, ఎక్కడో సినిమా పాటల గోల. నా చేతిలో పుస్తకం చూశాను. శరత్ పుస్తకం. అది చదువుతూ కూర్చున్నాను. ఎన్నోసార్లు చదివాను, కానీ మళ్ళీ చదువుతున్నాను. గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవితా చందన శిల సుందర చిత్రాతి చిత్రాలు. బ్యూటిఫుల్. శబ్దాల కూర్పులో ఎంత అందం. గాజు కెరటాల వెన్నెల సముద్రాలట. వెన్నెల సముద్రాలు నిజంగా ఉంటే మనుషులు ఏమైపోతారు? ఎందుకో ఇలా అక్షరాల అందాల కూర్పుల్ని, అర్ధమాధుర్యాన్ని చదివితే నా మనసు వెర్రెత్తిపోతుంది. ఎందుకిలా అవుతుందో తెలియదు. పేజీలు తిప్పాను. ద్వైతం అన్న పేరుతో ఉన్న వచన కవిత ఎన్నోసార్లు చదివాను. నువ్వు పాల మేగడలోంచి, జాబిలి అడుగు పాదాల నుంచి, పువ్వుల పెదాల నుంచి నడిచి వచ్చావు. ఎంత అందమైన భావం! పువ్వుల పెదాల నుంచి ఆ కవి కలాన్ని ఎందులో ముంచి రాశాడు? మకరందంలోంచి అయి ఉంటుంది. సాహసి కానివాడు జీవన సమరానికి, స్వర్గానికి పనికిరాడట. నవ్వుకున్నాను. ఇంతలో అమ్మగారు ఉలిక్కి పడ్డాను. ఎప్పుడు చీకటి పడిందో, దీపం ఎవరు వేశారో నా కవిత్వం పిచ్చిలో పడి పరిసరాలు మర్చిపోయాను. ఏంటి అన్నాను ఎదురుగా ఉన్న గంగులతో. కార్తీక్ వచ్చారమ్మా. ఎక్కడున్నారు? దిగ్గున కుర్చీలోంచి లేచి అడిగాను. కింద తోటలో కూర్చున్నారు. గబగబా మెట్ల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి, అవును దీపం ఎవరు వేశారు ఇక్కడ అడిగాను గంగుల్ని. నేనేనమ్మా, మీరు చదువుకుంటుంటే నేనే వేశాను, కొంచెం వెలుగుండగానే అన్నాడు గంగులు. అలాగా, సంతోషంగా ఉంది. ఆగి చూడు, కొంచెం సేపయ్యాక 2 కప్పుల కాఫీ తీసుకురా తోటలోకి అన్నాను. అలాగే నమ్మగారు అన్నాడు. గబగబా మెట్లు దిగాను. కార్తీక్ వీధి ముందు ఓ వైపున ఉన్న లాన్లో కూర్చున్నాడు. సిగరెట్ కాలుస్తూ నన్ను చూడగానే నవ్వి సిగరెట్ ఆర్పేసి పారేశాడు. గంగులు బాగానే అమర్చాడు. 4 కుర్చీలు, బల్ల, బల్ల మీద ఆష్ట్రే. ఒక్కదానివే ఎలా గడుపుతావు కాలాన్ని? వింతగా అడిగాడు. పుస్తకాన్ని అందించాను. తీసుకుని చదివాడు. అమృతం కురిసిన రాత్రి. నిజంగానే రాత్రుళ్ళు అమృతం కురిస్తే ఎంత బాగుంటుందో అన్నాడు పుస్తకం నాకు తిరిగిచ్చేస్తూ.
కురుస్తూనే ఉంటుందేమో, మనకు తెలియదేమో. అమృతమని అనుకుంటాను నేను. పుస్తకం అందుకొని పక్కనే ఉన్న బల్ల మీద పెట్టాను. నిజమవ్వచ్చు నీ ఊహ. ఏదో లోకంలో కార్తీక్ వెళ్ళగా చూడడం ఇదే మొదటిసారి. ఏదైనా చెప్పండి అన్నాను. కాశీనాథ్ గురించి నీ అభిప్రాయం ఏంటి? పొద్దున్న మా సంభాషణ అంతా విన్నాక అన్నాడు. కొంత ప్రొజెక్ట్ చేస్తున్నాడేమో అని అనిపించింది. కరెక్టే, కొంతేంటి చాలా మటుకు. వారం నుంచి ఇదే పాట. అతను రాసిన కాగితం చూసావా? అతని మానసిక గందరగోళంలో ఉన్నందుకు 2-3 అక్షరాలు రాసినవే రాశాడు. అదేమిటో కనుక్కోవాలి. రేపు నాలుగో మీటింగ్ అతనితో వృత్తిపరంగా. నాలుగా? 3-4 సార్లు కలిసాం కదా. అదే అదృష్టవశాత్తు అతనితో పరిచయంతో ఆ మిషతో పూర్తిగా మెడికల్ చెకప్ చేయించాను. రేపు ఇంకొంచెం లోతుగా వెళ్ళాలనేది నా ఉద్దేశం. నువ్వు వినాలనుకుంటే రా మరి, ఇబ్బంది కలిగించే ప్రశ్నలే వేస్తాను. చిత్రం వేయలేదా మీరు ఆ ప్రశ్నలు? వేశాను. సమాధానం చెప్పిందా? డాక్టర్ దగ్గర చెప్పదా? అందులో నేను. నా దగ్గర ఎవ్వరు ఏమి దాచలేరు. ఏమో నవ్వాను. నా ఆకర్షణ అలాంటిది. అంటే కొందరు డాక్టర్లకి మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ ఉంటుందంటారు. చిలిపిగా నవ్వుతూ అన్నాడు కార్తిక్. ఆ నవ్వు, ఆ మాట నా గుండె పదిలంగా దాచుకుంది. సర్లేండి, నిజం చెప్పండి. చిత్రం మీరు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పిందా? నా గుండె ఇచ్చే స్పందనను అణిచిపెట్టి ఏమీ ఎరగనట్టు అడిగాను. మీ చిత్ర తెలివైంది, చక్కని మానసిక ఆరోగ్యం కలది కనుకనే ఏ మొహమాటం లేకుండా అన్ని ప్రశ్నలకు టకటకా సమాధానం చెప్పేసింది. ఇతనితో వస్తోంది చిక్కు. చిత్ర రోగి కాదు, ఇతను రోగి. స్వల్పంగా మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న రోగి. ఎంత అవస్థపడుతున్నానో చూడు, చిన్న విషయాలు చెప్పించడానికి కూడా. ఆలోచనలో పడ్డాను. ఏం చెప్పిందో చిత్ర? నేను ఊహించిన విషయమే చెప్పిందా? చిత్ర నా ప్రశ్న వేయడానికి నేను మొహమాట పడ్డాను. కానీ కార్తీక్ ఎందుకు మొహమాట పడతాడు? డాక్టర్గా అతను అన్ని ప్రశ్నలు వేయాలి, జవాబులు తెప్పించుకోవాలి. ఏమిటి ఆలోచిస్తున్నావు చిత్ర గురించే? వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.